షుగర్ వ్యాధి ఉన్న వారికి సేమియా ప్రొడక్ట్స్ తింటే రక్తంలో చక్కెర తొందరగా ఎక్కువ అవుతుంది, కంట్రోల్ తప్పుతుంది. మరి షుగర్ వ్యాధి లేదు కదా అని మీరు అనుకోవచ్చు. మరి మీరు వచ్చేదాకా ఇట్లాంటివి ఎక్కువగా తిన్నారనుకోండి, షుగర్ వ్యాధి ఇంకా చిన్న వయసులోనే వచ్చే ఫౌండేషన్ మీరు వేసుకుంటున్నట్లు అన్నమాట. అంచేత ఎప్పుడన్నా ఏదో అప్పుడప్పుడు పండగ, పెళ్ళి, శుభకార్యం ఎప్పుడన్నా ఒక్కరోజు తింటే పర్లేదు, కానీ సేమియా ఉప్మాలు వారంలో రెండు మూడు సార్లు ఇట్లా చేసేసుకుని తినేయటం అంత మంచి అలవాటు కాదు. ఆరోగ్యానికి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట ఇట్లాంటి వాటిలో. కాబట్టి ఆలోచించండి. ఇక తీసుకున్న ఆహార పదార్థాలు ముఖ్యంగా సేమియా నుంచి వచ్చిన రక్తం లోపలికి వెళ్ళి చక్కెర ఎక్కువ అయ్యేసరికి మన బాడీ ఎక్కువైన చక్కెరనంతా కొవ్వుగా మార్చేసేసి కొవ్వు కణాల్లో దాచేస్తుంది. ఆటోమేటిక్గా వెయిట్ పెరిగిపోతారు. సేమియాకు తొందరగా వెయిట్ పెరిగే రిస్క్ ఉంటుందన్నమాట. అట్లాగే ఈ ఎంటీ